Praise Lord, hallelujah. యేసు ప్రభును నమ్మిన మనం వేటి విషయంలో పాలివారమై ఉండాలి? ప్రకటన 1:9 చూస్తే, సహోదరుడును యేసునుబట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైనా అని యోహాను గారు రాశారు. ఈ వచనం చదివినప్పుడు యోహాను అపోస్తుడిగా పరిచయం చేసుకోలేదు, ఒక ప్రవక్తగాను లేదంటే దర్శనాలు పొందిన వ్యక్తిగా కాకుండా మీ సహోదరుడును అని చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని పిల్లలందరం ఒకటే బాటలో నడవాలి కాబట్టి. అది శ్రమ, రాజ్యం, సహనం అనే మూడు ద్వారాల గుండా మనం నడవాలి. మొదటిగా యేసు ప్రభును బట్టి కలిగే శ్రమ. యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు ఆయన ఉన్నది నేరం చేసినందుకు కాదు, యేసే మార్గం, సత్యం, జీవమని ప్రకటించినందుకు ఆయన్ని పత్మాసు ద్వీపంలో బందీగా ఉంచారు. మరి ఈ రోజులో కూడా మనం కుటుంబంలో దేవుని భయంతో జీవిస్తే సమాజంలో అవమానం, మనం చేసే వృత్తిలో జాబుల్లో నిజాయితీగా ఉంటే కొన్ని సందర్భాల్లో నష్టం కలుగుతున్న పరిస్థితులు, మరి పాపాన్ని తిరస్కరించిన వ్యక్తులుగా ఉంటే ఒంటరిగా అవుతున్నాం. మనకు తెలిసిన ఎన్నో కుటుంబాల్లో రక్త సంబంధులు, బంధుమిత్రులు వదిలేసి మాట్లాడలేని కుటుంబాలు కూడా ఉన్నాయి. అవే మనకి యేసుప్రభుని కట్టే వచ్చే శ్రమలు. అట్లని మన కుటుంబాలేమి దిగజారిన స్థితిలో కాకుండా ప్రభువు ఎంతగానో ఆశీర్వదిస్తూ వస్తున్నారు. దాని ఫలితమే శ్రమ ఫలితం ఆశీర్వాదం. మనం శ్రమలో ఉన్నామంటే అది శాపం కాదు, అది ఆత్మీయ గుర్తింపు. యేసుప్రభుని బట్టి కలుగు రాజ్యం. యోహాను శ్రమలో ఉన్నాడు, కానీ పత్మాసు ద్వీపంలో ఓడిపోలేదు. ఎందుకంటే అతడికి తెలుసు, నేను దేవుని రాజ్యంలో భాగస్వామిగా అవ్వాలని. అంటే దేవుని రాజ్యం అంటే అది భవిష్యత్తులో జరిగే కార్యం మాత్రమే కాదు, ఈ రోజుల్లో మనం జీవిస్తున్న జీవిత విధానంతోనే మొదలవుతుంది. మనం ఒక ఉదాహరణకు చూసినట్లయితే, ఒక తల్లి తన పిల్లలను ప్రార్థనలో పెంచుతుంది, భక్తిలో పెంచుతుంది. బయట ప్రపంచం ప్రభావం చూపుతున్నప్పటికి కూడా ఆ ఇంట్లో దేవుని శాంతి, సమాధానం, సన్నిధి ఉంటుంది. ఆ ఇల్లు చిన్నదైనా సరే అదే దేవుని రాజ్యంగా పనిచేస్తున్న స్థలం. యేసుప్రభు కూడా లూకా 17:21లో ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది గనుక, అంటే దేవుని రాజ్యం మన మధ్యనే ఈ రోజుల్లో సంచరిస్తుందని అర్థం. యేసుప్రభుని బట్టి కలుగు సహనం. శ్రమ అనేది ఒకరోజు, నెలలు, కొద్ది సంవత్సరాలు ఉంటుంది. రాజ్యం అంటే ఒక క్షణంలో మనకి కనపడేది కాదు. అందుకే దేవుడు మనకు సహనం కలిగి ఉండాలి అని తెలియచేస్తున్నారు. యోహాను పత్మాసు ద్వీపంలో ఎంతకాలం ఉన్నాడో తెలియదు, కానీ అతడు మధ్యలో ఎక్కడ పారిపోయినట్టు కానీ వదిలిపెట్టినట్టు కానీ కనబడలేదు. ఎందుకంటే అతడు దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాడు. అందుకే యోహాను ఆశీర్వదించబడ్డాడు. మరి మనం నిత్య జీవితంలో కూడా ఉదాహరణలు ఎన్నో గమనిస్తాం. మనకు కొన్ని సందర్భాల్లో చేసిన ప్రార్థనలు, జాబుల నిమిత్తమైన, వివాహాల నిమిత్తమైన, ఆశీర్వాదాల నిమిత్తమైన సమాధానం రానప్పటికీ, ఆలస్యం అయిపోతున్నప్పటికీ మనం ఓపికతో సహనంతో ఎదురు చూస్తే ఎన్నో ఫలితాలు మన జీవితంలో జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. ప్రభువు కూడా చెప్తాడు, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. యోహాను చెప్పింది కూడా అదే. యేసు ప్రభు మనం అంగీకరించున్నామంటే మనకి శ్రమ తప్పదు. యేసు ప్రభులో మనం ఉంటే రాజ్యము మనకి స్వతంత్రించుకుంటాం. యేసు ప్రభుని పట్టుకుని జీవిస్తే మనం సహనం శక్తిగా మారుతుంది. మరి ఈ రోజులో మనం ఏ స్థితిలో ఉన్నా, శ్రమలో అయినా, వేచి వేచి చూస్తున్నామా లేదా ఒంటరిగా అనిపిస్తున్నా సరే, మనం ప్రార్థన చేసుకొని శ్రమలో నిలబడే హృదయం కావాలి. ఆయన రాజ్యాన్ని కోరుకునే మనస్సు కావాలి. చివరి వరకు సహించే విశ్వాసం మనకు దయచేసుకొని ధరించుకొని మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఆమేన్.